పంచాయతీరాజ్ వ్యవస్థకు సంబంధించి డిడిఓ ఆఫీసులు రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఏడు ఓపెన్ చేసుకున్న సందర్భంగా గౌరవ పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖ మాత్యులు పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ, ఏదైతే డెబ్బై మూడు రాజ్యాంగ సవరణ ఉందో ఎప్పటి నుండో ఇది ఎలాంటివి సంస్కరణలు ఇంకా తీసుకురావాల్సి ఉన్నప్పుడు కూడా డిలే అయ్యి ఇప్పుడు అవి తీసుకొచ్చినందువల్ల ఇంకా గ్రామాల్లో పరిపాలన కానీ అభివృద్ధి, డెవలప్మెంట్, అలాగే అడ్మినిస్ట్రేషన్ రెండు కూడా ఇంకా క్లోజ్డ్ మానిటరింగ్ చేయడానికి ఎంతో దోహదపడతాయి. ఎందుకంటే ఒక జడ్పీ సిఈఓ, ఒక డిపిఓ ఎంటైర్ డిస్ట్రిక్ట్లో అన్ని మండలాలు, దాదాపు శ్రీకాకుళం జిల్లాలో తీసుకుంటే ముప్పై మండలాలు డైరెక్ట్ కంట్రోల్ చేసే కంటే ఇప్పుడు నాలుగు డీడీఓలు వచ్చాయి. దీనివల్ల పరిపాలన, అభివృద్ధి కార్యక్రమాల్లో పర్యవేక్షణ ఇంకా సులభతరం అవుతుంది. ఇది మంచి కార్యక్రమం. సో దీన్ని మనస్ఫూర్తిగా అభినందనలు గౌరవ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే దీనికి తోడ్పాటును అందించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.